Hi friends, welcome back to Manasvi vlogs.
Direct అట్టే ఉంటది ఏంది అట్లా? డైరెక్ట్ వేసే పెట్టింది.
పాపకి రెగ్యులర్గా 2 డేస్కి ఒకసారి అట్లా జ్యూస్ తాగిపిస్తాం, చెరుకు రసం. అయితే ఒక దగ్గరికి వెళ్తే వాళ్ళు జ్యూస్ ఆల్రెడీ పట్టి స్టోర్ చేసి పెట్టిండ్రు. పాపకు తీసుకుందామని వెళ్ళినాం, కానీ ఆమె డైరెక్ట్ పట్టించేసరికి మేము పాపకు తాగిపియకుండా మళ్ళీ వేరే దగ్గరికి అయితే వెళ్ళినాం. అక్కడ తీసుకున్నాం ఒక గ్లాస్ పాప కోసం జ్యూస్. తీసుకున్న తర్వాత మను అయితే నాకు స్ట్రా లేనిది తాగా అని అయితే ఒకటే అల్లరి చేస్తున్నాడు, నాకు స్ట్రా కావాలి స్ట్రా కావాలి అని. మళ్ళీ తాగనే లేదు అసలు. మళ్ళీ ఆయనే 2 డేస్కి మళ్ళీ వస్తావు కదా నువ్వు, అప్పుడు వచ్చినప్పుడు స్ట్రా ఇస్తా, మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తా అంటే తాగు తాగంటే అప్పుడైతే తాగింది. జ్యూస్ తాగినాక టేస్ట్ అయితే చాలా బాగుందని అన్నది మనవాడు.
ఎట్లుంది టేస్ట్? టేస్ట్ ఎట్లుంది? సూపర్.